Guys, welcome to my channel Bank Nifty Masters. ఈరోజు బ్యాంక్ నిఫ్టీ మార్కెట్ అప్డేట్ కనుక మనం చూసుకుంటే three sixty two points market అయితే డౌన్ అయ్యి forty seven thousand eight hundred fifty three దగ్గర మార్కెట్ అయితే క్లోజ్ అయింది. మార్కెట్ లోయెస్ట్లో వచ్చేసి forty seven thousand seven zero two, highest వచ్చేసి forty eight thousand twenty nine. అంటే ఆల్మోస్ట్ ఆల్ మార్కెట్ కనుక చూస్తే ఒక ఫైవ్ హండ్రెడ్ పాయింట్స్ వరకు మార్కెట్ అయితే ఒక మొమెంటం జరిగింది. సో యాక్చువల్లీ మార్కెట్ అనేది హ్యూజ్ గ్యాప్ డౌన్లో ఓపెన్ అయింది. అక్కడే ఒక పెద్ద మొమెంటం జరిగిపోయింది అనమాట. దాని తర్వాత ఒక స్ట్రైట్ కన్సల్టేషన్ జరిగింది. సో యాక్చువల్లీ నేను మీకు లాస్ట్ సండే మీకు ఒక ట్రిక్ చెప్పాను. ట్రిక్ ఏంటి ఫ్రెండ్స్, ఎప్పుడైతే మార్కెట్ ఈరోజు బేరిష్ క్యాండిల్ నిలిచిందో దాని తర్వాత మార్కెట్ ఎప్పుడైతే గ్యాప్ డౌన్ అవుతుందో సో మార్కెట్లో స్ట్రైట్ రికవరీ అవుతుందని చెప్పాను. మినిమం పాయింట్స్ మనం క్యాప్చర్ చేసుకోవచ్చు అని చెప్పాను. అదేవిధంగా ఆ ట్రిక్ అయితే ఈరోజు అయితే పర్ఫెక్ట్గా వర్కౌట్ అయింది. నేను ఆ ట్రిక్ ఉపయోగించి ఎంట్రీలో నేను ఎంట్రీ తీసుకున్నాను, క్యాప్చర్ అనేది చేసుకున్నాను. దాని తర్వాత ఎగ్జిట్ కూడా అయిపోయాను. స్టార్టింగ్లోనే నేను ఇదైపోయాను అనమాట. ఎందుకంటే నే-, నేను చెప్పిన ట్రిక్కు మీరు చెక్ చేసుకోండి నా ప్రీవియస్ వీడియో. సో ఎప్పుడైతే వన్ డే క్యాండిల్ కనుక ఒక బేరిష్ క్యాండిల్ వస్తుందో దాని తర్వాత గ్యాప్ డౌన్ ఎప్పుడవుతుందో ఇప్పుడు మార్కెట్ స్లైట్గా రికవరీ అవుద్దని చెప్పాను. అదేవిధంగా మార్కెట్ అయితే రికవరీ అయింది. సో నాకైతే ప్రాఫిట్ వచ్చింది ఫ్రెండ్స్. దాని తర్వాత మా మామూలుగా మనం మన ట్రేడ్ సెటప్ ఏంటి, ట్రేడ్ సెటప్ ఏంటి యాక్చువల్లీ ఏంటంటే గ్యాప్ డౌన్ అయితే వెయిట్ చేద్దాం, ఒక థర్టీ మినిట్స్ వెయిట్ చేద్దాం, ఎన్-, వెయిట్ చేసిన తర్వాత ఎంట్రీ తీసుకుందాం అని అన్నాను. సో మీరు వన్ వీక్ క్యాండిల్ కనుక చూస్తే వన్ వీక్ క్యాండిల్లో యాక్చువల్లీ గ్యాప్ డౌన్ అయింది. గ్యాప్ డౌన్ ఎప్పుడైతే అయిందో మార్కెట్లో ఒక, ఒక ఫుల్గా ఒక బయర్స్ అసలు బయర్స్ కంట్రోల్లోకి వచ్చేసింది అనమాట. సారీ, సెల్లర్స్ కంట్రోల్లోకి వచ్చేసింది అనమాట. సో ఎప్పుడైతే సెల్లర్స్ కంట్రోల్లోకి వచ్చేసిందో మార్కెట్, ఇక్కడ మనకు తెలుసు ఇక్కడ స్ట్రాంగ్ ఒక సపోర్ట్ జోన్ ఉందని. ఈ జోన్ బ్రేక్అవుట్ అవుద్దా లేదా అని ఎక్స్పెక్ట్ చేసాం. కానీ ఈ జోన్ అయితే బ్రేక్అవుట్ అవ్వలేదు. రిజెక్షన్ అయితే ఇచ్చింది, కానీ బ్రేక్అవుట్ అయితే అవ్వలేదు ఫ్రెండ్స్. సో రేపు మార్కెట్ ఎలా ఉండబోతుంది, రేపు మార్కెట్లో మన సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ ఏ విధంగా ఉండబోతుందో చెప్తా చూడండి. సో ఈరోజు అయితే చాలామంది ఎంట్రీ తీసుకున్న వాళ్ళకైతే ఖచ్చితంగా లాస్ అనే చెప్పాలి. మార్కెట్ చూస్తారు ఒకే రేంజ్లో ఒక బిగ్ కన్సల్టేషన్ అయితే జరిగింది. సో ఎక్కడ ఏ మూమెంటం ఏం లేదనమాట. సో ఇంకా మనకు వన్ డే క్యాండిల్ కనుక చూస్తే వన్ డే క్యాండిల్లో మార్కెట్ అయితే మళ్ళీ గ్యాప్ డౌన్ అయ్యే అవకాశం ఉంది. గ్యాప్ డౌన్ అయితే మాత్రం మార్కెట్ ఫాలో అవుతుంది ఫ్రెండ్స్. కుప్పకూలే అవకాశం కూడా ఉంది. జాగ్రత్తగా ట్రేడ్ చేసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్. సో నిన్న వీడియోలో కూడా నేను చెప్పాను మార్కెట్ కుప్పకూలే అవకాశం కొద్దిగా కనిపిస్తుందని. అదేవిధంగా మార్కెట్ అయితే అంటే పెద్ద మార్కెట్లో అయితే పెద్ద ఇంపాక్ట్ లేకపోయినా ఓపెనింగ్ అయితే హ్యూజ్ ఇంపాక్ట్ ఇచ్చిందనమాట. మార్కెట్ అయితే ఫాలో అయిపోయింది. సో ప్రైస్ అయితే హ్యూజ్గా ఫాలో అయిందనమాట. Forty seven thousand eight eighty five వరకు మార్కెట్ అయితే ఫాలో అయిపోయింది. సో రేపు కూడా గ్యాప్ డౌన్ అయ్యే అవకాశం ఉంది. జాగ్రత్తగా ట్రేడ్ చేసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్. నేనైతే సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్లో వీడియో ఎండ్లో పెడతాం, అది కావాల్సిన స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. తిరిగి మళ్ళీ మనం రేపటి వీడియోలో మళ్ళీ మనం కలుద్దాం. నా వీడియో నచ్చితే వీడియోని లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్. Thanks for watching.